లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతం. మీ భక్తి మరియు ఆధ్యాత్మిక మార్గదర్శి. అప్పుల భారంతో మనశ్శాంతి కరువైందా? అయితే ఇక చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏ ఏ రాసుల వారికి అదృష్టం పట్టబోతోందో, వాళ్ల అప్పులు ఎలా తీరబోతున్నాయో వివరంగా తెలుసుకోబోతున్నారు. మనలో చాలామందికి ఈ అప్పులు అనేవి నిద్రలేని రాత్రుల్ని మిగిల్చే ఒక పెద్ద సమస్య కదా. మన ప్రశాంతతను దూరం చేసేసి కుటుంబంలో లేనిపోని చింతల్ని పెంచుతుంది. మరి ఈ ఆర్థిక ఒత్తిడి నుంచి బయటపడే మార్గం లేదా అని ఎదురుచూస్తున్నారా? అయితే ఈ సమాచారం ఖచ్చితంగా మీకోసమే. అలాంటి వాళ్లందరికీ ఒక గుడ్ న్యూస్. గ్రహాల సంచారం ఒక అద్భుతమైన మార్పుని తీసుకురాబోతోంది. ధనకారకుడైన మన గురు భగవానుని దివ్యమైన అనుగ్రహం వల్ల కొన్ని రాసుల వారికి ఆర్థిక కష్టాల నుంచి బయటపడి మళ్ళీ వెలుగులోకి వచ్చే టైం వచ్చేసింది. మరింకెందుకు ఆలస్యం? ఆ అదృష్ట రాసులేవి, గురు భగవానుడి దయవల్ల వాళ్ళు అప్పుల నుంచి ఎలా బయటపడబోతున్నారో వివరంగా చూసేద్దాం పదండి. ఆ అదృష్టరాసులు ఏవంటే వృషభం, మిథునం, కర్కాటకం, కన్యా, వృశ్చికం, ధనుస్సు మరియు మకరం. చూసుకోండి, మీ రాశి ఇందులో ఉందేమో. ఒకవేళ ఉంటే గనక అతి త్వరలోనే మీ అప్పుల బాధల నుంచి మీకు గొప్ప ఉపశమనం లభించబోతోందనమాట. సరే, ఇప్పుడు మనం మొదటి రెండు రాసులైన వృషభ, మిథున రాశి వాళ్లకి ఫలాలు ఎలా ఉన్నాయో వివరంగా చూద్దాం. ముందుగా వృషభరాశి. ఈ రాశి వాళ్లకి గ్రహాలు అద్భుతంగా సపోర్ట్ చేయబోతున్నాయి. ఎందుకంటే ధనస్థానంలో గురువు, లాభస్థానంలో శని. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ఒక అద్భుతమైన యోగం పట్టబోతోంది. సరైన ప్లానింగ్తో ముందుకు వెళ్లారంటే చాలు, విజయం మీదే. ఈ కొత్త సంవత్సరంలో వీళ్ల ఆదాయం అస్సలు ఊహించని రేంజ్లో పెరుగుతుంది. దాంతో ఒక పక్కా ప్లాన్ వేసుకుని అప్పుల భారాన్ని తగ్గించుకోగలుగుతారు. మీరు చేయాల్సిందల్లా ఖర్చులను కాస్త కంట్రోల్లో పెట్టుకుని పొదుపు మీద దృష్టి పెట్టటమే. అలా చేస్తే కొత్త ఆదాయ మార్గాలు కూడా అవే తెరుచుకుంటాయి. అప్పుల సమస్య నుంచి పూర్తిగా బయటపడతారు. ఇక మిథున రాశి వాళ్ల దగ్గరికి వస్తే వీళ్లకి గ్రహ సంచారం మరింత అనుకూలంగా మారబోతుంది. సంపదకు కారకుడైన గురువు వీరి ధనస్థానంలో ఉచ్చస్థితికి, అంటే మోస్ట్ పవర్ఫుల్ పొజిషన్కి రాబోతున్నాడు. దీనివల్ల ముఖ్యంగా జూన్ తర్వాత అద్భుతమైన ఫలితాలుంటాయి. వీళ్లకు ఫిబ్రవరి నుంచే మంచి సంకేతాలు మొదలవుతాయి. ఆదాయం పెరగడం మీరే గమనిస్తారు. ఇక జూన్ తర్వాత అయితే అప్పుల సమస్యలు, టెన్షన్లు చాలా వరకు తగ్గిపోయి ప్రశాంతత దొరుకుతుంది. షార్ట్ టర్మ్ లోన్స్ అయినా లాంగ్ టర్మ్ లోన్స్ అయినా ఒక పద్ధతి ప్రకారం అన్నిటినీ తీర్చగలుగుతారు. దానికి తోడు కొత్తగా వచ్చే ఇన్కమ్ సోర్సెస్ కూడా వీళ్లకి అండగా నిలుస్తాయి. సరే, ఇప్పుడు మనం తరువాతి రాసుల దగ్గరికి వెళ్దాం. కర్కాటక, కన్యారాసుల వారికి పరిస్థితి ఎలా ఉందో చూసేద్దామా? కర్కాటక రాశివారికి ఒక సూపర్ గుడ్ న్యూస్. వీరికి చాలా స్పీడ్గా రిలీఫ్ దొరకబోతోంది. గురువు మంచి పవర్ఫుల్ స్థానంలో ఉండటం, లాభాలనిచ్చే శుక్రుడు కూడా అనుకూలంగా ఉండటం వల్ల సడన్గా డబ్బు వచ్చి పడుతుంది.
నమ్మడానికి కొంచెం కష్టంగా ఉన్నా కేవలం ఒకటి రెండు నెలలోనే వీళ్లు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఊహించని విధంగా జీతాలు పెరగడం, కొత్తగా ఆదాయ మార్గాలు దొరకడం లాంటివి జరుగుతాయి. ఎప్పట్నుంచో ఆగిపోయిన డబ్బు కూడా చేతికొస్తుంది. అవసరమైతే తల్లిదండ్రుల నుంచి కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ దొరికే సూచనలు చాలా బలంగా ఉన్నాయి. ఇక కన్యారాశివారిని చూస్తే వీరికి జూన్ మొదలైన దగ్గర్నుంచి అదృష్టం తలుపు తట్టబోతోంది. ఎందుకంటే ఆదాయాన్ని సూచించే ఇంట్లో గురువు అత్యంత శక్తివంతమైన స్థితిలోకి వస్తున్నాడు. దీనివల్ల వీరి ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. రాబోయే రెండు మూడు నెలల్లోనే రుణభారం నుంచి వీరికి పూర్తి విముక్తి లభిస్తుంది. రకరకాల మార్గాల ద్వారా ఆదాయం పెరిగి ఎప్పటినుంచో ఉన్న దీర్ఘకాలిక అప్పులు కూడా తీరిపోతాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇలా అన్నింటిలోనూ ఆదాయం బాగా పెరుగుతుంది. సరే, ఇక మనం చివరి మూడు రాసుల దగ్గరికి వచ్చేసాం. వృశ్చిక, ధనుస్సు, ఇంకా మకర రాశి. మరి వీళ్ల భవిష్యత్తు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. వృశ్చిక రాశివారికి అదృష్టాన్నిచ్చే స్థానంలో గురువు చాలా పవర్ఫుల్గా ఉండటం వల్ల జూన్ తర్వాత మానసిక ప్రశాంతత వస్తుంది. అంటే ఇప్పటిదాకా అప్పుల గురించి పడ్డ టెన్షనంతా మాయమైపోయి హాయిగా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు. జూన్ తర్వాత వీరి అప్పుల బాధలకి ఒక ఫుల్ స్టాప్ పడుతుంది. చిన్నవైనా పెద్దవైనా సరే అన్నీ తీరిపోతాయి. అనేక మార్గాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా స్టాక్ మార్కెట్ లాంటి వాటిలో పెట్టే పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు పొందే అవకాశముంది. ధనుస్సు రాశివారికి వీరి రాశ్యాధిపతి అయిన గురువే సప్తమ స్థానంలో అంటే భాగస్వామ్యాలను సూచించే ఇంట్లో ఉండటం వల్ల సమస్యలకి ఒక పర్ఫెక్ట్ టైమింగ్లో సొల్యూషన్ దొరుకుతుంది. మే నెలాఖరుకల్లా వీరి ఆర్థిక కష్టాలు చాలా వరకు తీరిపోతాయి. అవును, మే నెలాఖరు నాటికే వీరి రుణ సమస్యలన్నీ తీరిపోతాయి. కేవలం అప్పులు తీర్చడమే కాదండోయ్, కొత్త ఆస్తులు కొనే యోగం కూడా ఉంది. ఉద్యోగంలో జీతం, వ్యాపారంలో లాభాలు బాగా పెరుగుతాయి. ఈ ప్రయాణంలో కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా వీరికి బాగా ప్లస్ అవుతుంది. ఇక మన లిస్ట్లో చివరి రాశి మకరం. ఈ రాశికి గురువు సప్తమ స్థానంలో అత్యంత శక్తివంతమైన స్థితికి రావడం వల్ల వీళ్లకుండే స్పెషాలిటీ ఏంటంటే ఉన్న అప్పులు తీర్చడమే కాదు, భవిష్యత్తులో కొత్తగా అప్పులు చేయాల్సిన అవసరమే రాదు. అతి త్వరలోనే వీళ్లకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి ఒక పెద్ద రిలీఫ్ దొరుకుతుంది. స్టాక్ మార్కెట్ లాంటి వాటి ద్వారా ఊహించని లాభాలొస్తాయి. కొత్తగా అప్పులు చేయాల్సిన అవసరం రాదు. అంతేకాదు, హోమ్ లోన్, వెహికల్ లోన్ లాంటివి కూడా తీరిపోయే బలమైన అవకాశముంది. జీతం, వ్యాపార ఆదాయం పెరగడంతో వీరి జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. చూశారు కదా, ఈ ఏడు రాసుల వారికి గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. అయితే ఒకవేళ మీ రాశి ఈ లిస్టులో లేదని అస్సలు నిరాశపడకండి. అప్పుల బాధలతో సతమతమవుతున్న ప్రతి ఒక్కరూ పాటించగల ఒక దివ్యమైన పరిహారముంది. రుణ విముక్తి కోసం ఒక శక్తివంతమైన మార్గం ప్రతిరోజూ కాలభైరవాష్టకాన్ని పఠించడం.
ఈ పవిత్రమైన స్తోత్రం అన్ని రకాల అప్పులు, ఆటంకాల నుండి విముక్తిని ప్రసాదిస్తుందని మన శాస్త్రాలు బల్లగుద్ది చెబుతున్నాయి. ఇది ఎవరైనా సరే ఆచరించదగిన ఒక అత్యంత శక్తివంతమైన పరిహారం. చూశారు కదా, గ్రహాల సపోర్ట్కి మన వైపు నుంచి కాస్త భక్తి, ప్రయత్నం తోడైతే అప్పులు లేని భవిష్యత్తును సాధించడం అసాధ్యమేమీ కాదు. సరైన మార్గంలో వెళితే విజయం మనదే. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం లక్కీ స్పిరిచువల్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.